Welcome to RK Kanna creations friends. మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళు, ఒకటి వచ్చేసి నాలుగు పళ్ళ కోడలు ఇచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఎక్కడ పెద్దది?
నాగసన్పల్లి,
నాగసంపల్లి, శ్రీరంగాపూర్ మండల్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్.
జిల్లా.
ఏం చెప్తున్నారు రేటు?
1,10,000
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. 1,10,000గా చెప్తున్నారు. యాది రెండు వండ్లు, యాది నాలుగు వండ్లు.
ఇది 4,
ఇతలది నాలుగు వండ్లు, అవతలది వచ్చేసి రెండు పళ్ళ కూడా అంట. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్లో ఎంత అడిగారు ఈరోజు? రెండు తక్కువ 1,98,000కు అడిగిర్రు. మరి మీరు అడిగేయాలనుకుంటున్నారు?
1,00,000 అవతలకి తీయాలి.
లక్ష పైన, లక్ష పైన ఎంత వచ్చినా ఇచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. 9 2 5 3 2 6 9 4 0 4.
3 2 6 9 4 0 4.
మొత్తానికి మరి రైతు లక్ష పైన వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి టైంపాస్కి అయితే చేయకండి, రైతులను ఇబ్బంది పెట్టకండి. మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది, బక్రీద్ సీజన్ కాబట్టి. మరి ఇక్కడ ఒక జత ఉంది, పెద్ద అన్న అడిగి తీపించుకుంటుండే సపరేట్గా. అమ్మినావా? ఎట్లా అమ్మితివి?
140.
140, 1,40,000కి అయితే అమ్మారంట. మరి 1,40,000. ఎప్పుడు ఇచ్చినావు? ఎవరికి? విజయగౌనికి ఇస్తే. ఎప్పుడు అమ్మినావు?
నిన్న సాయంత్రం.
నిన్న సాయంత్రం అమ్మినావు, ఈరోజు మార్కెట్కి వచ్చినాయి. 1,40,000 ఫ్రెండ్స్. మరి ఎన్ని పనులు ఉన్నాయి?
ఇంకా వేసలేవు.
ఇంకా ఇట్లా పాల పనులనే ఉన్నాయి. మరి పాల పళ్ళ కూడా ఎలా రెండు కూడా. మరి ఎక్కడన్నా ఇది?
మా దువాస్పల్లె.
దువాస్పల్లి.
మీరు
వ్యాపారమా రైతా నువ్వు?
రైతులమే.
రైతే. అమ్మినావు, మార్కెట్కి వచ్చినావు. చూద్దాం ఎట్లా ఎట్లా ఉంది మార్కెట్, ఎట్లా ఉంది.
నువ్వే కదా తీసుకునేది.
నీ దగ్గర ఏం లేవా మళ్ళీ ఇప్పుడు?
లేవు, మళ్ళీ తీసుకోవాలి.
మళ్ళీ తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చినుకులు వాడే ముందరే తీసుకోవాలా?
ఇప్పుడే తీసుకోవాలి, వడ్లు కొట్టినవి.
షేర్ వేసినవి తీసుకోవాలని అనుకుంటున్నావు మొత్తానికి. దానికైతే అన్న విజయ్ గౌడ్ తీసుకున్నాడు.
అరే ఇప్పుడు ఇవి నీవే ఎంత కమిషన్?
చెప్పు, ఏం తెచ్చినావు?
ఏం అన్న బేరానికి వచ్చిన.
వ్యాపారానికి వచ్చినావు కదా.